సంగారెడ్డి పట్టణంలోని విద్యుత్ శాఖ కేంద్ర కార్యాలయ ఆవరణలో మహాత్మా గురు బసవేశ్వరుని ఎనిమిది వందల తొంభై ఒకటో జయంతి పురస్కరించుకొని బసవేశ్వరుని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఎస్సి మాధవరెడ్డి డి సురేందర్ రెడ్డి విద్యుత్ శాఖ అధికారులు సంతోష్ రాజేష్ రాజేశ్వర స్వామి తదితరులు పాల్గొన్నారు

ఈసారి ఫస్ట్ ఇయర్ అది ఇది కార్యక్రమం జరుపుకున్నారు ఈసారి సెకండ్ ఇయర్ ఎయిట్ ఎయిన్ కార్యక్రమం లేకుండా కులా మఠ పేద అంత కార్యక్రమం లేకుండా అందరు నవ సమాజం అందరి సమాజం ఈక్వల్గా ఉండాలని పాటుపడిన వ్యక్తి అందరూ అంత అందరితో పాటు ఇక్కడ వచ్చేసిన ప్రతి పన్నెండో శతాబ్దంలో శతాబ్దంలోనే ఈయన అక్షన్ ఒకటో ఒక జరుపుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది మహాత్మా గురు బసవేశ్వరుడు పన్నెండవ శతాబ్దానికి చెందిన వ్యక్తి తను ఇప్పుడు కాదు పన్నెండవ శతాబ్దంలోనే కులమతరహితంగా ఉండాలి సమాజం అని సమసమాజాన్ని కోరుకున్న వ్యక్తి అలాగే పన్నెండవ శతాబ్దంలోనే ఈయన ఇప్పటి ఏదైతే పార్లమెంటు మనం మనకు ఉందో ఆ పార్లమెంటును పన్నెండవ శతాబ్దంలోనే స్థాపించిన ఘనత మన బసవేశ్వరుడి ఈ బసవేశ్వరుడు పన్నెండవ శతాబ్దం నుంచి కూడా ఆయన బ్రతికున్నంత కాలము సమసమానత్వం ఆడవాళ్ళకు మగవాళ్ళకు ఈక్వలైజేషన్ అలాగే ఎలాంటి కులమతం లేకుండా ఉండాలి ప్రజలందరూ సమానంగా జీవించాలని కోరుకున్న మొదటి వ్యక్తి మన బసవేశ్వరుడు ఈ మహానుభావులను మనం స్మరించుకొని ఈ వాళ్ళ జయంతిలో చేయడం మనం ఎంతో గర్వకారణము అలాగే మా విద్యుత్ శాఖ కేంద్ర కార్యాలయంలో సంగారెడ్డిలో మా ఎస్సీ గారు మా డిఈ గారు మా ఏడీలు అందరి కృషితోటి మేము గత సంవత్సరమే మేము అక్కడ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది ఇట్టి కార్యక్రమానికి మా ఎస్సీ గారు డిఈ గారు ఏడీలు మా స్టాఫ్ మొత్తం చాలా అధిక మొత్తంలో సహకరించి ఈ యొక్క విగ్రహాన్ని స్థాపించడం జరిగింది దీనికి మేమెంతో గర్విస్తున్నాం ఇలాంటి మహనీయుల విగ్రహాలు మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మా శాఖ ప్లేస్లో పెట్టుకోవడం మాకెంతో గర్వకారణము అని తెలియజేస్తూ ఒక మహాత్మా బసవేశ్వరుని జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం